హాయ్, హలో, నమస్తే. నా పేరు రామాంజనేయులు. ముందుగా రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, గుమ్మస్తాలు కావచ్చు, కొంచెం ఏదన్నా డబ్బులు వడ్డీ లెక్క చూడటం ఎలా అనేది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే ఈ వీడియో చూడండి, చాలా సింపుల్ టెక్నిక్తో ఎంత వడ్డీ వస్తుంది, రూపాయితో సహా పైసాతో సహా వస్తుంది. మీరు ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఎంత అమౌంట్ అయినా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియో చూడండి ఒక్కసారి, మీరు ఇంత ఈజీనా అనేటట్టుగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. Please like. First మీరు ఇచ్చిన డేటు ఇరవై పది రెండు వేల ఇరవై మూడు, ఈ డేట్న ఒక లక్ష రూపాయలు ఎలా ఇచ్చారనుకుందాం. దీనికి వడ్డీ ఎలా కట్టాలి అయితే మనం ఏ రోజుకైతే వడ్డీ చూస్తున్నామో ఆ రోజు దాకా ముందు ఎన్ని రోజులు గడిచాయి, ఎన్ని నెలలు గడిచాయి, ఎన్ని సంవత్సరాలు గడిచాయి అనేది ముందు క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. అయితే ఈరోజు డేట్ వేస్తున్నాను నేను, చూడండి. ఈరోజు ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఎన్ని రోజులు గడిచాయని క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. చూడండి, ఒకసారి చూపిస్తా ఎలా వేసుకోవాలి అనేది చాలా సింపుల్గా. ఇరవై నాలుగో సంవత్సరం తొమ్మిది ఐదు, ఈ దీన్నే తిప్పేసుకోండి. ఇరవై నాలుగో సంవత్సరం ఫస్ట్, తర్వాత నెల, తర్వాత డేటు ఇలా వేసుకోండి. అప్పుడు ఈ డేట్ని ఇరవై మూడో సంవత్సరం పదో నెల ఇరవయో తారీఖు ఇది ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయో క్యాలిక్యులేషన్ వేసుకోండి. ఐదు, ఐదులోంచి ఇరవై పోదు కాబట్టి ఈ తొమ్మిదో నెలలో నుంచి ఒక నెల యువతలకు తీసుకుందాం. తొమ్మిదో నెల అంటే ముప్పై రోజులు, ముప్పై రోజులు చూడండి, ఇదిగో ముప్పై రోజులు ప్లస్ ఇది ఒక ఐదు రోజులు, ముప్పై ఐదు రోజులు, ముప్పై ఐదు మైనస్ ఇరవై రోజులు పదిహేను రోజులు. అయితే ఇందాక ఇక్కడి నుంచి ఒక నెల తీసుకున్నాం కాబట్టి ఎనిమిది నెలలే ఉంటాయి. ఇక్కడ ఎనిమిది నెలల నుంచి పది నెలలు తీసేయలేం కాబట్టి ఇక్కడ సంవత్సరం అంటే పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలలు ఇలా తీసుకున్నాం, పన్నెండు ఒక ఎనిమిది చూడండి, పన్నెండు ప్లస్ ఎనిమిది ఇరవై నెలలు, ఇరవైలో నుంచి మైనస్ పది నెలలు, పది నెలలు వచ్చింది. ఇక్కడ ఇరవై మూడు నుంచి ఇరవై మూడు సున్నా అంటే పది నెలల పదిహేను రోజులు అయింది. ఇలా క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. అయితే ఈ పది నెలల పదిహేను రోజులకి ఎలా వడ్డీ చూడాలి అయితే చూడండి, పది నెలలకు గాను ఇదిగో పది ఇంటూ ముప్పై రోజులు మూడు వందల రోజులు ప్లస్ పదిహేను రోజులు మూడు వందల పదిహేను రోజులు వచ్చింది. మూడు వందల పదిహేను రోజులు గమనించండి, మూడు వందల పదిహేను రోజులకి లక్ష రూపాయలకి రూపాయిన్నర చొప్పున అంటే ఒక్క రూపాయి యాభై పైసలు చొప్పున ఎంత వడ్డీ వస్తుంది చూడండి. క్యాలిక్యులేషన్ కావాలండి. మూడు వందల పదిహేను ఇంటూ రోజులు, ఫస్ట్ రోజులు ఇంటూ అమౌంట్ లక్ష రూపాయలు, ఒక లక్ష డివైడెడ్ బై రూపాన్నర, రూపాన్నర అంటే ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి, ట్వంటీ. ఎప్పుడైనా రూపాన్నర వడ్డీ వస్తే నేను కొట్టిన చూడండి, రోజులు ఇంటూ అసలు, అసలు డివైడెడ్ బై ట్వంటీ కొడితే ఎలా వచ్చిందండి చూడండి. ఇప్పుడు ఈ పాయింట్ తర్వాత నుంచి రెండు అంకెలు తీసేసుకోవాలండి. ఈ రెండు అంకెలు పైసలు అండి, పైసలు. ఈ పాయింట్ నుంచి రెండు అంకెలు వచ్చేవి పైసలు. ఏ నుంచి ఇటు వచ్చేది అసలు రూపాయలు పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు. తర్వాత పైసలు జీరో కాబట్టి వీటికి వాల్యూ లేదు కాబట్టి తీసేయండి. పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు వడ్డీ వచ్చిందండి పది నెలల పదిహేను రోజులకి రూపాన్నర చొప్పున. చూడండి, ఒక లక్ష ప్లస్ పదిహేను వేల ఏడు వందల యాభై, ఒక లక్ష పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు అనమాట. ఇప్పుడు ఇలానే సింపుల్గా రెండు రూపాయల వడ్డీ అయితే ఎలా చూడాలి, రెండు రూపాయలు రెండు రూపాయలు అయితే వడ్డీ ఎలా చూడాలి, సేమ్ ఇట్నే డేట్లో అయితే క్యాలిక్యులేషన్ చేసుకుని ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు సేమ్ ఇన్ని ఇదే అమౌంట్కి లక్ష రూపాయలకి ఇదే మూడు వందల పదిహేను రోజులకి వడ్డీ ఎంత, టూ రూపీస్. ఇట్లా చూడండి, మాకెళ్ళి ఒక్కసారి గమనించండి, మూడు వందల పదిహేను రోజులు ఇంటూ లక్ష రూపాయలు అసలు అసలు డివైడెడ్ బై ఫిఫ్టీన్ అండి. రెండు రూపాయల వడ్డీ అంటే సూత్రం గుర్తుపెట్టుకోండి, ఫిఫ్టీన్ పదిహేను కొడితే ఖచ్చితంగా నీకు రెండు రూపాయలు వస్తుందండి. చూడండి, ఇందాకే చెప్పా కదా, ఇక్కడ నుంచి పాయింట్ కాడి నుంచి రెండు అంకెలు వస్తే మనకి లెక్క ఉండదు, ఓన్లీ పైసలు అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది రూపాయలు చూడండి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, అప్పుడు మొత్తం లక్ష ఇరవై ఒక్క వెయ్యి అండి ఇంతవాటికి. ఇప్పుడు ఇలా చూడండి, అలా అయితే రూపాయి పావలా అండి, రూపాయి పావలా వడ్డీ తెలియని వాళ్ళ కోసం ఇదిగో చూడండి, సేమ్ అసలు లక్ష రూపాయలు రూపాయి పావలా వడ్డీ సేమ్ ఇదే రోజులు, క్యాలిక్యులేషన్ ఇందాక ఎలా వేసుకోవాలో చెప్పారు కదా, సేమ్ మూడు వందల పదిహేను రోజులు. దీనికి ఎలా కొట్టాలి చూడండి, ఒక్కసారి గమనించండి. మూడు వందల పదిహేను ఇంటూ లక్ష రూపాయలు, లక్ష రూపాయలు డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ అండి, ఇరవై నాలుగు. గుర్తుపెట్టి ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి, రూపాయి పావాలంటే ఇరవై నాలుగు సూత్రం అనేది దానికి ఇరవై నాలుగు అనమాట, ఇరవై నాలుగు. చూడండి, రెండు పాయింట్ తర్వాత ఈ రెండు సున్నాలకు వాల్యూ లేదు, పదమూడు వేల నూట పాతిక రూపాయలు, పదమూడు వేల నూట పాతిక రూపాయలు వడ్డీ. అప్పుడు మొత్తం అసలు వడ్డీ లక్ష పదమూడు వేల నూట పాతిక రూపాయలు. చూడండి, చాలా సింపుల్ అండి అర్థం చేసుకుంటే. ఓన్లీ ఈ సూత్రం బేసిక్ల మీద ఆధారపడింది. చూడండి, ఒక రూపాయి యాభై పైసలు అంటే ట్వంటీ కొట్టాలండి, డివైడెడ్ బై అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై ట్వంటీ.
ఇక్కడ టూ రూపీస్ అంటే రెండు రూపాయల వడ్డీ అయితే అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై ఫిఫ్టీన్, పదిహేను అండి, ఫిఫ్టీన్. అలాగే ఇక్కడ రూపాయి పావలా వడ్డీ అంటే అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై ట్వంటీ ఫోర్, ఇరవై నాలుగు అండి. ఈ రకంగా అయితే వడ్డీ మీరు సింపుల్గా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు అండి. మీది కరెక్టా కాదనేది మీరు మొద్దు లెక్కలో అయితే మీరు ఎలా చేస్తారో చూపిస్తుంది. ఇదిగో ఒక లక్ష, ఒక లక్షకి వడ్డీ ఎంత రూపాయిన్నర అయితే మీ లెక్కలో చూపిస్తుంది చూడండి. ముప్పై ఇంటూ లక్ష డివైడెడ్ బై ట్వంటీ చూడండి, రెండు పాయింట్ పదిహేను వందలు నెలకు వచ్చేసి పదిహేను వందలు, పదిహేను వందలు. ఇక్కడ చూడండి పది నెలలు, పది నెలలు కాబట్టి పదిహేను వందలు ఇంటూ పది పదిహేను వేలు. ఇక్కడ చూడండి పదిహేను వేలు ఏడు వందల యాభై రూపాయలు. ఏడు వందల పదిహేను వందలు పదిహేను రోజులు వచ్చింది. పదిహేను రోజులు అంటే నెలలో సగం రోజులు, నెలలో సగం రోజు, పదిహేను వందల సగం అంటే ఏడు వందల యాభై, పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలండి వడ్డీ. చూశారు కండి, చాలా సింపుల్ టెక్నిక్ అండి. చూడండి, రూపాయి వడ్డీకి అయితే ఇరవై సూత్రం, అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై ఇరవై. ఇక్కడ రెండు రూపాయల వడ్డీ అంటే అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై పదిహేను. ఇక్కడ చూడండి, రూపాయి పావాలంటే అసలు ఇంటూ రోజులు డివైడెడ్ బై ఇరవై నాలుగు. చాలా సింపుల్ అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, ఒకటి రెండు సార్లు చూడండి, మీకు చాలా సింపుల్గా అర్థమైద్ది. ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళకి మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి అయితే వీడియో అయితే వెళ్ళటం జరుగుతుంది. అందరికీ ఎంతో కొంత ఉపయోగపడవచ్చు. తెలియని వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి, వాళ్ళకి చేరే అవకాశం. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను.